ఈ గ్రహాల పేరుతో, ఈ జాతకాల పేరుతో ఎంతకాలం మోసపోయింది చాలండి. మోసపోవద్దు జనాలు, ఇంకా ఇంకా మోసపోవద్దు. జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే మంత్రాలకి చింతకాయలు రాలో అనే సామెత మీరు వినే ఉంటారు. దాని గురించి ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే ఈ ఈ ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు నాలాంటి వాళ్ళు కూడా, ప్రతి ఒక్కరు ఎలాంటి అర్హత లేని వాళ్ళు కూడా మంత్రాల గురించి చెప్పేస్తున్నారండి. ఆన్లైన్లో, యూట్యూబ్లో, లేదంటే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మీరు ఈ నామాన్ని చదవండి, చదవండి, ఈ నామం ఇరవై నాలుగు గంటలు చదవండి, ఈ నామం ముప్పై గంటలు చదవండి, ఈ నామం రోజంతా చదవండి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నామాలని లేదా మంత్రాలను ఉపదేశం చేస్తున్నారు. నాకు అనిపిస్తుంది వాళ్ళు కనీసం ఒక బొట్టు కూడా పెట్టుకోరు, వాళ్ళు ఏ సాంప్రదాయానికి కూడా చెందిన వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళు వచ్చేసి మనకి మంత్రాల గురించి ఉపదేశం చేసేస్తుంటారు. కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే, మన వాళ్ళకి, నా నా వీడియోలు చూసే వాళ్ళకి సలహా ఏంటంటే, మంత్రాలు తీసుకోవాలండి. ఎవరు పడితే వాళ్ళ దగ్గర తీసుకోవద్దండి. ఎవరు ఎవరు పడితే వాళ్ళు ఇచ్చిన మంత్రాలు మనకి వర్తించవు. మనకి కేవలము గురువు దగ్గర నుంచి మాత్రమే మనం మంత్రోపదేశాన్ని పొందాలి. అది ఏ గురువు అయినా సరే. అంటే మీకు శివుడు అంటే ఎక్కువ ఇష్టం అనుకోండి, శివ పంచాక్షరి తీసుకోండి. అది శ్రీశైలంలో లింగ అంటారు సమాశం, మేము వైష్ణవ సమాశాన్ని తీసుకుంటాము. అలాగే శ్రీశైలంలో కూడా చేస్తారంట. వాళ్ళకి ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేస్తారు. అలాగే వైష్ణవులు అనుకోండి, అంటే నారాయణుడు ఎక్కువ ఇష్టం అనుకోండి, వాళ్ళు సమాశాన్ని తీసుకుంటే వాళ్ళకి నారాయణ మంత్రం ఉపదేశం చేస్తారు. అలాగే అమ్మవారి భక్తులు అనుకోండి, వాళ్ళకి బాలా మంత్రం ఉపదేశం చేస్తారు. సో ఇలా మీకు ఏ ఏ మంత్రం మీకు ఇష్టమో ఆ మంత్రాన్ని తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే, మీరు ఏ దేవుడిని ఇప్పుడు గణపతిని ఆరాధిస్తున్నారు అనుకోండి, వినాయకుడిని పూజించే అర్చకులు ఉంటారు కదా, వాళ్ళని వెతకండి. వెంటనే మన యూట్యూబ్లో చూసిన ప్రతి ఒక్కరి మంత్రాలు మనం చేయడం వల్ల టైం వేస్ట్ తప్ప ఏం ఉండదు. నామం వేరు, మంత్రం వేరు కదా. నామం వేరు, మంత్రం వేరు. ఓ మంత్రానికి మంత్రానుష్ఠానం దేవత ఉంటుంది, ఆ దాన్ని అనుష్ఠానించే గురువు ఉంటాడు. ఆ గురువు ఎంతకాలమో ఆ మంత్రాన్ని ఆయన ఉపాసన చేయడం వల్ల ఆ మంత్రం ఆయనకు సిద్ధించి ఆ మంత్రం యొక్క బలం మనకి ఆయన దారపోస్తాడు అనమాట. సో అంత పవిత్రమైన మంత్రాన్ని ఎవరో యూట్యూబ్లోని ఎక్కడో చెప్పేసినా మనం ఎలా వాడేస్తాము? దాన్ని నామంగా చెప్పుకోవడం ఏ మాత్రం తప్పలేదు. కానీ మన ఈ మధ్య ఒక వీడియో చూసానండి, ఒక ప్రముఖ యూట్యూబర్ అనమాట. అంటే ఈ గ్రహాల గురించి చెప్తున్నాడు. గ్రహాల గురించి అంటే గ్రహాలు ఈ ఈ గ్రహానికి సంబంధించింది, లేదంటే ఈ ఆ టాపిక్ రివీల్ చేయదలుచుకోవట్లేదు, ఆ గ్రహం గురించి డిఫరెంట్ స్టోరీ చెప్తున్నాడు. ఓ గ్రహం ఉందంట, ఆ గ్రహం గురించి అంట ఆ మంత్రం చదివితే అంటే ఆ గ్రహం శాంతి ఉంటుందంట. సో రోజుకంట నూట ఎనిమిది సార్లు లేదా రెండు వందల సార్లు వెయ్యి సార్లు జపిస్తేనంట ఆ గ్రహం యొక్క శాంతి మనమే జరిగి మన జీవితం ఆ రోజుకి ప్రశాంతంగా ఉంటుందంట, లేకపోతే ఆ వారానికి ఆ నెలకి ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఆ మహానుభావుడు చెప్తున్నాడు అనమాట. వయసులో నాకు చాలా పెద్దవాడేలేండి ఆయన, అందుకే మహానుభావుడు అంటున్నాడు. ఆ మహానుభావుడు చెప్తున్నాడు అనమాట. నాకు బాగా నవ్వొచ్చింది. అరే నాయన, ఎంతకాలం రా నాయన మంత్రాల పేరుతో అజ్ఞానంలో ముంచుతారు. ఇప్పుడు నీకు ఇష్టమైనప్పుడు రామనామం చెప్పుకోమనొచ్చు కదా, లేదా కృష్ణనామం చెప్పుకోమనొచ్చు కదా, లేదా అమ్మవారి దుర్గానామం ఎంత మంచిది, ఓ శ్రీమాత్రే నమః నమః అనే నామం ఎంత మంచిది, నమశివాయ అనే నామం ఎంత మంచిది. ఇలాంటి అల్టిమేట్ దేవతలు, పెద్దవాళ్ళ దేవతలు ఎవరైతే ఉన్నారో ఈ నామాలు చెప్పడం గ్రహాలకి టైం వేస్ట్. ఎంత టైం వేస్ట్ అండి, ఎంత అజ్ఞానం అది. గ్రహాలకి పూజలు చేసుకోవడం ఏంటండి? మనకి చాగంటి గారు చెప్తారు, మీరు త్రికరణ శుద్ధిగా భగవంతుడు శివుణ్ణి శివుణ్ణి మీరు శరణాగతి చేసినప్పుడు ఆ గ్రహాలన్నీ కూడా ఆయన అధీనంలో ఉంటాయి అన్నప్పుడు, మరి శివాలయాల గ్రహాలు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు అంటే ఇవన్నీ కూడా శివుణ్ణి మించిపోయిన దేవతలు ఇవన్నీ కూడా. సరే ఆలోచించండి. సో మనం ఏం చేస్తాము, ఎంతవరకు చేస్తామో కొంచెం ఆలోచించుకుంటే గ్రహాలకి ఎలాంటి వాల్యూ లేదు అని చెప్పొచ్చు. గట్టిగా మాట్లాడితే ఆ భగవంతుడి ముందు గ్రహాలకి ఎలాంటి వాల్యూ లేదు. గ్రహాల కన్నా పెద్దవాడు, గ్రహాల కన్నా శక్తివంతుడు, గ్రహాలకి అతీతమైన వాడు, గ్రహాలను తన ఆధీనంలో పెట్టుకున్నాడు, గ్రహాలను తన కాలు కింద పెట్టుకున్నవాడు ఆ భగవంతుడు. ఆ భగవంతుడు ఎవరు అంటే నీకు నచ్చిన భగవంతుడు. ఓకే, ఆ భగవంతుడు శరణాగతి చేస్తే సరిపోతుంది, అంతే తప్ప ఈ గ్రహాలతో ఎలాంటి మనకు సంబంధం లేదు. గ్రహాలు చిన్నజీయర్ స్వామి అంటారు, గ్రహాలతో మనకి ఇవేమి చేయవా అంటే వాటి పని తిరుగుతూ ఉంటాయి. మన పని మనం చేసుకోవాలి, మన పని మనం చేసుకుని భగవంతుని శరణాగతి చేసుకోవడమే మన మన ముఖ్యం, మన ఉద్దేశం. మీరు ఏ దేవుడిని శరణాగతి చేస్తారా ఆ దేవుడిని. కాబట్టి ఈ గ్రహాల పేరుతో, ఈ జాతకాల పేరుతో ఎంతకాలం మోసపోయిన చాలండి, మోసపోవద్దు. జనాలు ఇంకా ఇంకా మోసపోవద్దు. మన జ్ఞానం తెలుసుకోవాలి, జ్ఞానం తెలుసుకొని మనం ముందడుగు వేయాలి. కాబట్టి ఈ ఆన్లైన్లో ఇచ్చే మంత్రాలు ఏవి కూడా పనికి చెయ్యవు. మీరు ఈ గ్రహాల పేరుతో, జాతకాల పేరుతో జనాలు భయపెట్టి మిమ్మల్ని మభ్యపెట్టి మీతో డబ్బులు పిండుకుంటారు తప్ప అంత ఏ మాత్రం లేదు, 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 లేదు. భగవంతుడి మించి ఏ శక్తి లేదు. కాబట్టి ఈ డబ్బులు వృధా చేసుకోకండి. ఈ ఆన్లైన్లో మంత్రాలు ఇవ్వడం, లేదా ఆన్లైన్లో ఎవరో ఏదో చెప్తున్నారు, మీ టైం వృధా చేస్తున్నారు. సరే, వాళ్ళు మంచి పనే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అంటారు కదా, అలాంటి వాళ్ళకి పాపం ఏమీ చేయలేని వాళ్ళు వాళ్ళు ప్రేరేపిస్తున్నారు. మీకు కొంచెం ఒక అవగాహన వచ్చింది కదా, మీరు ఏ మంత్రం తీసుకోవాలో మీకు క్లారిటీ లేనప్పుడు, లేదా అనిపిస్తుంది కొంతమంది ఉంటారు కదా, నాకు అందరి దేవతలు ఇష్టమే కానీ ఏ మంత్రం తీసుకోవాలో క్లారిటీ లేదు అనుకున్నప్పుడు మీకు అందరి దేవతలో బుక్ మీద రాసుకోండి. మీకు ఏ దేవుడు అంటే ఎక్కువ ఇష్టం ఆ టిక్ కొట్టుకుని ఆ దేవత మంత్రాన్ని మీరు ఉపాసించండి. ఆ దేవుని కొంతకాలం మీరు పూజ చేస్తే మీరు ఏ ఏ దేనికి అర్హ అర్హత పొందుతారు అనేది ఆ భగవంతుడు మీకు అలాంటి నిర్ణయాన్ని మీకు కలగజేస్తారన్నమాట. కాబట్టి ఆన్లైన్లో వచ్చే పిచ్చి పిచ్చి మంత్రాలు ఏవి మీరు పాటించొద్దు. దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది, టైం వేస్ట్ తప్ప. అలాంటప్పుడు చక్కగా లలితా సహస్రనామం చదువుకోండి, విష్ణు సహస్రనామం చదువుకోండి, లేదంటే శివ సహస్రనామం చదువుకోండి. నమశివాయ నమశివాయ కూర్చున్నప్పుడు మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే ఆ నామాన్ని జపించండి, చాలా మంచిగా జరుగుతుంది. అంతే తప్ప కానీ ఈ మిగతా నామాలన్నింటి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసి గంటల గంటలు గ్రహాలని అవని ఇవని ఉప్పు దీపాలు పప్పు దీపాలు ఇంకేవేవో రెమెడీల కోసం అసలు టైం వృధా చేసుకోకండి. భగవంతుడు ఒక్కడే ఉన్నాడు. ఆ భగవంతుడికి మనకి ఈ ఒక్క జీవితంలోనే మనం ఆయన శరణాగతి చేసి ఆ భగవంతుని చేరుకోవాలి. ఒకటే దెబ్బ పెట్టలాని పడిపోవాలంటారు కదా, అలాగా ఈ ఒక్క జీవితంలో మనం భగవంతుడి సెట్ అంటే భగవంతుడి దగ్గర మనం వెళ్ళిపోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఆన్లైన్లో ఇచ్చి ఇచ్చే వీటి కోసం మీరు సమయం వృధా చేసుకోవద్దు, మీ డబ్బులు వృధా చేసుకోవద్దు. ఒక్క రూపాయి పోతే మళ్ళీ తిరిగి రాదనమాట. కాబట్టి అలాగే మీ పోయిన సమయం కూడా వృధా అయిపోద్ది అనమాట. ఆధ్యాత్మికపరంగా తెలుసుకోవాలి, ఆచరించాలంటే పురాణాలు చదవండి. ఆచార్యులు, గురువులు, మీకు నచ్చిన గురువు చాగంటి గారు, గరికపాటి వారు, వద్దిపర్తి వారు, సామవేదం వారు, చింజారు స్వామి, అబ్బో ఎంతోమంది గురువులు ఉన్నారు మన దగ్గర. వాళ్ళందరూ చెప్పిన ప్రవచనాలు వినండి. మీరు అద్భుతంగా మీరు ఆధ్యాత్మిక మార్గంలో మీరు ముందుకు వెళ్తారన్నమాట. ఇది విషయం. మీకు నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ. ఆధ్యాత్మికపరంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.